గాయ్స్, ఇవాళ నా ఫేవరెట్ మటన్ దమ్ బిర్యానీకి ప్రిపరేషన్ అయితే రెడీ అయిపోతుందా?
మరి ముక్కలు చూసావా నాన్నబాబు?
ఎంత ఎంత కొట్టించారండి బాజీ బాబు?
కేజీకి 10 ముక్కలు అంతే. కేజీ 10 ముక్కలే, ఎక్కువ ఉండకూడదు మరి.
అమ్మో, కేజీ 10 ముక్కలు అంటే ఎంత ఎంత వచ్చేస్తాయి గాయ్స్ ముక్కలు.
మరి అది Rajahmundry largest kitchen centre Chittamma mutton dum ready అయిపోతుంది. ఉండటవా?
నేను రెడీగా ఉన్నాను బావా.
ఆ సూపర్ ఉండే.
అమ్మా ఆకలి వేస్తుంది, తొందరగా ఉండమ్మా.
వండేస్తాను, కూర్చోలేగా. ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న మటన్ ముక్కలకు ఒక పెద్ద స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్ట్, ఒక స్పూన్ గరం మసాలా పౌడరు, ఒక గరిటె పెరుగు, నిమ్మకాయ రసం వేసుకుని బాగా కలుపుకొని 4 పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకుని 2 గంటల సేపు నాననివ్వాలి. ఇప్పుడు పాన్లో ఆయిల్ వేసుకుని బాగా కాగాక కలిపి పెట్టుకున్న మటన్ కూడా వేసుకుని కొంతసేపు మగ్గించుకుంటే వాటర్ పైకి తేలుతుంది. ఇప్పుడు ముక్కలు ములిగేంత వరకు వాటర్ పోసుకుని కుక్కర్లో మటన్ బట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇలా ఉడికిన మటన్ వాటర్ దగ్గర పడేంత వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు వేరే గిన్నెలో 2 స్పూన్ల నెయ్యి, ఆయిల్ వేసుకుని కాగాక మరాఠా మొగ్గలు, పలావాకు, అనాస పువ్వు, దాల్చిన చెక్క, ఉల్లిపాయ ముక్కలను వేసుకుని బాగా ఎర్రగా వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని సాల్ట్ వేసుకుని దాంట్లో పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, తర్వాత టమాటా ముక్కలను కూడా వేసుకుని బాగా మగ్గాక మసాలా పౌడర్ని కూడా వేసుకుని బాగా కలుపుకొని కారం కూడా వేసుకొని మగ్గించుకొని పక్కన పెట్టుకున్న మటన్ ముక్కలను కూడా వేసుకొని బాగా కలుపుకొని ఇప్పుడు తగినంత సాల్ట్ కూడా వేసుకొని కడిగి పెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసుకొని బాగా కలుపుకొని ఇప్పుడు ఈ మొత్తాన్ని కుక్కర్లో వేసుకొని 1కి 2 ఇంతలు వాటర్ పోసుకొని మూత పెట్టుకొని ఉడికించుకుంటే మన మటన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయినట్టే.
బాబా అదిరిపోతుంది. పొద్దున అయితే జల్లేస్తున్నాను. ఈ పలావ్ అయితే మాత్రం మటన్ దమ్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ టైప్లో అయితే మీరు ట్రై చేయండి. ఒక సబ్స్క్రైబ్ కొట్టి, అలాగే మన Sahara Family Vlogs Instagram కూడా ఉంది, దానికి ఒక ఫాలో కొట్టండి.
Family vlogs Instagram ఉంది, ఫాలో కొట్టండి.
మీరు రావట్లేదు, కొట్టండి బాబా.